హలో నమస్తే, welcome to VL Vantalu. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్ గోంగూర చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఆంధ్రమాత గోంగూర, మన తెలుగు వంటల్లో గోంగూరకు మంచి ప్రిఫరెన్స్ ఉందండి. గోంగూర ఇదిగోండి, మనం అయితే గోంగూరను తీసుకున్నాము. ఒక కట్ట, పెద్ద కట్ట. కొత్తిమీర కూడా తీసుకున్నామండి కొంచెం. ఈ విధంగా రెండింటిని కడిగి పెట్టుకున్నాము. కేజీ చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా ఉప్పేసి కొంచెంసేపు క్లీన్ చేసిన తర్వాత ఉప్పేసి 10 నిమిషాలు నానబెట్టినట్టయితే మనకు చికెన్ చాలా బాగుంటుందండి. ధనియాల పొడి ఒక స్పూను, అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు 4, ఉల్లిపాయ 1. ఈ విధంగా అన్నిటిని కట్ చేసి పెట్టుకోండి. అంగుళం అల్లం ముక్క, వెల్లుల్లిపాయ సగం గబ్బం వేసుకోండి. ఈ గోంగూరను కూడా క్లీన్ చేసి పెట్టుకోండి నీట్గా, 4-5 సార్లు కడిగి. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకోండి, దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేనైతే పల్లి ఆయిల్ వేసానండి. పల్లి ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ విధంగా వేసేసి వేయించానండి. వేయించిన దాంట్లో అయితే మనం చూపించిన అల్లము, వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దాన్ని కూడా వేయిస్తున్నాము. మరి కలర్ ఎక్కువగా చేంజ్ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వేయించండి. చూసారు కదా, ఇలా వేయించుకుంటూ ఉండండి. ఎవరికైనా మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకుండా ఇవ్వండి లైక్. చూసేసి కొంచెం చూసి వదిలేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే బాగుంటుంది వీడియో. చూడండి, చూసిన తర్వాత మీరు చిన్న లైక్ ఇస్తే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా అయితే వేయించుకుంటున్నాం కదా మనం. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకుంటున్నాం. ఇప్పుడు మనం చికెన్ శుభ్రంగా క్లీన్ చేసాం కదండి. ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు అయితే నేను నానబెట్టిన చికెన్ అండి, బాగుంటుంది చికెన్ ఇలా పెట్టుకుంటే మాత్రం. శుభ్రంగా క్లీన్ చేసుకొని చికెన్ అయితే యాడ్ చేసుకుందాం. అంటే చికెన్ని మగ్గనిద్దాము. ఆంధ్ర స్టైల్, ఆంధ్ర సైడు ఎక్కువ ఇలా చేసుకుంటూ ఉంటారండి గోంగూర. కొన్ని హోటల్స్లో ఇలా చేసిస్తూ ఉంటారు, కొన్ని హోటల్స్లో వేరే డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటారు. నేను ఒక డిఫరెంట్ స్టైల్లో మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చికెన్ అయితే మనం మగ్గనిద్దాము. కొంచెం పసుపు వేసుకొని మగ్గనిద్దాం. ఈ విధంగా మగ్గనివ్వాలి.
ఇప్పుడు ధనియాల పొడి యాడ్ చేసుకుందామండి. ముప్పావు స్పూన్ వరకు ధనియాల పొడి తీసుకొని దాన్ని కూడా మనమైతే యాడ్ చేసుకుందాము. ఈ రెండింటిని మనం మూత పెట్టి ఈ విధంగా చేసినట్లయితే వాటర్ ఇలా వచ్చిందండి. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, అలాగానంటే వాటర్ వచ్చినాయండి. ఈ 5 మినిట్స్లో మగ్గించిన 5 మినిట్స్లో ఈ వాటర్ వెళ్ళిపోతేనే మీకు బాగుంటుందండి. మొత్తం ఎవాపరేట్ అయిపోతే మీకు నీసు వాసన అయితే ఉండదండి కర్రీ. ఎప్పుడైనా చికెన్ అయితే ఫస్ట్ టైం వచ్చిన వాటర్ని మనం ఎవాపరేట్ చేసి తర్వాత వాటర్ యాడ్ చేసినట్లయితే మనకి నీసు వాసన లేకుండా అయితే ఉంటుందండి కర్రీ. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను, సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా గోంగూరని సన్న ముక్కలుగా కోసానండి. మనం పాలకూరని వాటిని ఎలా కోసుకుంటామో ఆ విధంగా అయితే గోంగూరని ముక్కలుగా కోసి, కొత్తిమీరని కూడా ముక్కలు కోసి దాన్ని కూడా అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర దాన్ని కూడా సన్నగా కోసుకోండి. ఉప్పు అయితే మీకు ఎంత తినాలి అనుకుంటారో మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కొంతమంది చాలా తక్కువ సాల్ట్ తింటూ ఉంటారు, కొంతమంది కొంచెం ఎక్కువే తింటారు. ఏదేమైనా గోంగూరలో చూసి వేసుకోండి. ఇప్పుడైతే బాగా మనం చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి ఈ గోంగూర. మనమైతే కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే, నేను ప్రీవియస్ వీడియోలో మీకు చూపించింది గోంగూరను అయితే ఉడకపెట్టి రుబ్బి కలుపుతాను. ఇది ఒక స్టైల్ అండి, ఇది చాలా బాగుంటుంది. మీకు ఆ పులుపుతో మీకు చికెన్ ఉడకటం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది, సూపర్గా అయితే ఉంటుందండి మీకు. చూసారు కదా, ఇప్పుడు వాటర్ అంతా వెళ్ళిపోయింది, మనం అసలు వాటర్ పోయలేదండి. ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసుకోండి. ఆ వాటర్ వెళ్ళిపోయిన తర్వాత వాటర్ పోసుకున్నారంటే చికెన్ కర్రీ ఎప్పుడు కూడా నీసు వాసన అయితే ఉండదండి. ఇదిగోండి, ఈ విధంగా మీరు ఒక చిన్న గ్లాస్ వాటర్ సరిపోతుందండి. ఎందుకంటే గోంగూర నుంచి మీకు వాటర్ వస్తుంది కదా, దానివల్ల అన్నమాట. ఇప్పుడైతే మీకు చక్కగా చూసారా, ఎమ్మి ఎమ్మిగా గోంగూర చికెన్ కర్రీ ఎంత బాగుందో. అసలు చికెనే అద్భుతంగా ఉంటుంది, గోంగూరే కూడా అదొక రకమైన అద్భుతం. ఈ రెండు కలిస్తే ఆ అద్భుతం ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి, చేసుకొని సూపర్గా అయితే ఉంటుంది. ఇట్లా ఈ రకంగా అయితే మీరు చేసుకోండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. చూసారు కదా, అయిపోయిందండి. ఈజీగా చేసుకోవచ్చు, మంచి టేస్ట్గా ఉంటుంది, వెరైటీగా అయితే ఉంటుంది కర్రీ. చూసారా, ఈ మాత్రం మీకు కొంచెం వాటర్ అయితే ఉంటే బాగుంటుందండి.
తర్వాత నేను పీల్చేస్తుంది వాటర్ అంతా. ఇవ్వండి, ఈ విధంగా కొంచెం అనుకనుక వాటర్ అయితే ఉంటేనే బాగుంటుంది. అయిపోయిందండి కర్రీ. గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ చేసుకున్నాం. ఆంధ్రమాత గోంగూర, తెలుగువారి గోంగూర రెడీ అయిపోయిందండి. ఇలా డిఫరెంట్ స్టైల్లో ఒకసారి అయితే మీరు చేసుకొని చూడండి, ఈ విధంగా వచ్చిందో చూడండి. సూపర్ టేస్ట్ అయితే రావటం అయితే ఖాయం. అంతేనండి, బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ కొత్తిమీర అన్నీ వేసామండి, ఇంకే వేయాల్సిన అవసరం అయితే దీంట్లో లేదు. మీరు గార్నిష్ కూడా కొత్తిమీర అయిపోయినా పర్వాలేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం గార్నిష్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను బౌల్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. వేడి వేడి అన్నంలో మీరు తినండి, చాలా సూపర్గా ఉంటుందండి. ఇది మనం ప్రయాణాలు అలా చేస్తూ ఉంటాం కదండి, అప్పుడు పులిహోరలో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇది చపాతీలు చేసుకుని చపాతీల్లో తింటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు చపాతీలో ఈ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పూరి, చపాతీ. అంతేనండి. ఇంకా మీరు వేడి వేడి అన్నంలో తినేసేయండి. మీ లంచ్ కానివ్వండి, నా లంచ్ అయితే నేను కానిస్తాను. చూసారు కదా, అద్భుతమైన గోంగూర చికెన్ యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయిందండి. Thank you అండి. Thank you watching my video. Bye bye, bye bye.